ఆదోని భాష్యం ప్రిన్సిపల్. ఈరోజు 2024-25 అకాడమిక్ ఇయర్లో 10th class ఎవరైతే రాశారో ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఈ 10:30కి రావడం జరిగింది. అందులో భాగంగా మన పాఠశాలలో చదువుతున్నటువంటి 29 మంది విద్యార్థులు సక్సెస్ఫుల్గా అందరూ కూడా పాస్ కావడం జరిగింది. అందులో భాగంగా మన డి అభిరామ్ అనేటువంటి విద్యార్థి మన దగ్గర 10వ తరగతిలో మన బ్రాంచ్లో అందరికంటే ఎక్కువ మార్కులు సాధించడం జరిగింది. ఇందుకు గాను మేమంతా కూడా డి అభిరామ్ని అభినందిస్తున్నాము. 600కు గాను 557 మార్క్స్ డి అభిరామ్ సాధించాడు. 600కు గాను 577 మార్కులు డి అభిరామ్ సాధించాడు. అభిరామ్ సాధించడానికి, అన్ని మార్క్స్ సాధించడానికి కారణం మా ప్లానింగ్, అదేవిధంగా మా టీచర్స్ యొక్క శ్రమ. మా టీచర్స్ తెలుగు నుంచి సోషల్ దాకా ప్రతి టీచరు అద్భుతంగా మంచి రిజల్ట్స్ తీసుకురావడానికి మంచి కృషి చేశారు. అందులో భాగంగా అభిరామ్ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ సహకారానికి, ఈ సక్సెస్కి వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేశారు. వాళ్ళు కూడా మనతో మాట్లాడతారు ఇప్పుడు. అదేవిధంగా ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి విజయం సాధిస్తున్నామంటే ప్రతి ఒక్కరి యొక్క మరి సక్సెస్ అనేది రావాలంటే రామకృష్ణ గారు, మా ఫౌండర్ అయినటువంటి రామకృష్ణ గారు ఆశయాలు ఏంటంటే ప్రతి విద్యార్థి ఆరోగ్యకరమైనటువంటి చదువు తీసుకోవాలి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి చదువు రావాలి. చదువులోనే కాకుండా ఆటల్లోనూ అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా అద్భుతంగా రావాలనేటువంటి లక్ష్యంతో రామకృష్ణ సార్ గారు తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా సార్ గారు అదేవిధంగా రాయలసీమకు సపోర్ట్ చేస్తున్నటువంటి అనిల్ కుమార్ గారు, అదేవిధంగా జాట్ మెంబర్స్, టీం మెంబర్స్ అందరూ కూడా వాళ్ళందరూ సపోర్ట్తో మేము అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించాము. అందులో భాగంగా ఆదోని 1లో కూడా మనకు ఆదోనిలో భాష్యము ఆర్గనైజేషన్స్ 2 బ్రాంచెస్ ఉన్నాయి. ఆదోని 1లో 600కు గాను 597 మార్క్స్ సాధించడం జరిగింది అమ్మాయి. ఆదోని 2లో 600కు గాను 577 మార్కులు డి అభిరామ్ సాధించాడు. ఇందులో ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులకు, అదేవిధంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులు మిత్రులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటామండి. Thank you, thank you అని అంటారు. అభిరామ్ గారు అబ్బాయి, మా అబ్బాయి డి అభిరామ్ మాట్లాడతారండి. Thank you.
I got 577 out of This achievement is a big achievement to me, and I sincerely thank to the Bhashyam School for their support, guidance and excellent teaching. And this success belongs to me, my parents and my teachers, and everyone who believes in me. Thank you. And thank you for our Bhashyam management for to make this proud moment. Thank you. More going that I want to so
మీకు నమస్కారం సార్. సార్, మా అబ్బాయి డి అభిరామ్ భాష్యం స్కూల్ నందు గత 8th class నుంచి 10th class వరకు ఇక్కడే చదువుకున్నాను సార్. ఇక్కడ మేనేజ్మెంట్ ప్రిన్సిపల్ రవిప్రకాష్ గారు కానీ, వాళ్ళ స్కూల్లో టీచర్స్ కానీ చాలా బాగా టీచింగ్ చెప్తున్నారు సార్. ముఖ్యంగా సార్, ఇంగ్లీష్ కానీ, ఫిజికల్ సైన్స్ కానీ, తర్వాత వచ్చి మ్యాథమెటిక్స్ సార్ కానీ సార్ టీచింగ్ బాగా చెప్తున్నారు సార్.
మీరేం చేస్తున్నారు?
సార్?
మీరేం చేస్తున్నారు?
మీ వృత్తి ఏం చేస్తున్నారు?
సార్?
మీరేం పని చేస్తారు?
Sir, business sir. I'm fourth class employee sir. Market యార్డ్లో వర్క్ చేస్తాను సార్. మా అబ్బాయికి ఇంతగా భాష్యం స్కూల్ కృతజ్ఞత సార్. భాష్యం కృతజ్ఞత సార్.
టు ఆల్ ఈ సక్సెస్ మీట్కు ఇంతమంది హాజరైనందుకు భాష్యం మేనేజ్మెంట్ తరపు నుంచి కృతజ్ఞతలు. ఇక్కడ 2024-25 ఫలితాల్లో మా భాష్యం స్కూల్ నుంచి D Abhiram 577 out of 600 సాధించడం జరిగింది. అదేవిధంగా మా భాష్యంలో ప్రతి ఫలితాల్లో ఎనలేని విధంగా అడుగులడుగుల ముందుకు వేస్తుంది. అదేవిధంగా మనకు మా భాష్యం విద్యా సంస్థలే 600 out of 600 Nehanjali అనే అమ్మాయికు, సో మనకు భాష్యం గుంటూరు బ్రాంచ్ నుంచి 600 out of 600 marks కూడా సాధించడం జరిగింది. So a proud moment for Bhashyam in the AP state. So we have followed one curriculum for improving 10th student. So we had followed a good examination point of view as bit test and RITS and pre-final exams to continue this exams, and we get our best result in every state and also here Adoni. Mainly we are in the Bhashyam Rayalaseema zone in there Anil sir and our Bhashyam principal and our Jat has supported a lot to develop the student, and also our teacher has made hard efforts to make this big success. Thank you to everyone. Thank you, Anna. 100%.
అదేవిధంగా ఆదోని టౌన్ తీసుకున్నట్లయితే భాష్యం 1లో అవుట్ ఆఫ్ 600కి 597 రావడం జరిగింది. ఆదోని 2లో అవుట్ ఆఫ్ 600కి 577 మన అభిరామ్కి రావడం జరిగింది. ఈ ఆనందాన్ని, ఈ యొక్క విజయాన్ని, ఈ యొక్క రిజల్ట్స్ని అందరితో షేర్ చేసుకుంటున్నాం. చాలా ఆనందంగా ఉండింది, చాలా సంతోషంగా ఉంది. పేరెంట్స్కు, టీచర్స్కు, ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థి మిత్రులకు, అదేవిధంగా పత్రికా విలేకరుస్ వాళ్ళకు అందరికీ కూడా మా భాష్యం ఆర్గనైజేషన్ తరపు నుంచి అందరికీ కృతజ్ఞతలండి. Thank you అండి. జై భాష్యం. Thank you అండి.
సార్, మీ స్కూల్లో ఫస్ట్
ఇది సెకండ్ బ్యాచ్.
Second batch Adoni 2 branch.
Adoni 2 branch రెండో సంవత్సరం 10th class ఫలితాలు.
మొత్తం ఎంతమంది విద్యార్థులు రాశారు సార్?
29 నెంబర్స్ రాశారండి. 100% రిజల్ట్ వచ్చింది. బాబు డి అబ్రామ్కి 577 వచ్చింది.
ఈరోజు 10వ తరగతి రిజల్ట్స్ రావడం నిజంగానే మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. అందులో మా బ్రాంచ్కి సంబంధించిన డ్యూటీ అభిరామ్ అనే అబ్బాయి ఆదోని 2 577 మార్కులు out of 600 he got sir. And it's really a proud moment for her. దీనికి బిహైండ్ అంటే ఒక టీచర్ టీచింగ్ చేసేటప్పుడు ప్లస్ మేము పిల్లలకి లేయర్ వైజ్గా 4 లేయర్స్ వైజ్గా కూర్చొని ప్రతి ఒక్క పిల్లడు కూడా ఎలా పాస్ అవ్వాలి, ఏ విధంగా మనం చెప్పితే అతనికి నాలెడ్జ్ వస్తుంది అన్న విధంగా టీచర్స్ కూడా గైడ్ చేస్తారు. అట్ the same time మాకు పైన జాట్ మెంబర్స్ అనే వాళ్ళు కూడా ఉంటారండి, వాళ్ళ ఫాలోఅప్ కూడా ఉంటుంది. దీన్ని ఇవి కాకుండా మళ్ళీ మాకు పైన నుంచి అకాడమిక్ షెడ్యూల్ అనేది కూడా వస్తుంది. ఆర్కే సార్ అనేవారు ప్రతి ఒక్కరు కూడా సార్ ఇక్కడ భాష్యంలో ఎస్పెషల్గా ఏమంటే ఒక టీచర్ వచ్చారు, టీచింగ్ చెప్పారు, వెళ్ళారు అనేది కాకుండా డైలీ ఎంతమంది స్టూడెంట్స్ వచ్చారు, ఏం చదువుకున్నారు, ఏమేమి రాశారు, ఏం లేదనేది ఇంత అప్డేట్ ఉంటుంది. కాబట్టి నిజంగా ఓవరాల్ ఆంధ్ర తెలంగాణలో భాష్యం స్టూడెంట్స్ ఎంత మంచి రిజల్ట్స్ తీసుకొని రావాలి అంటే we are really thankful to the Bhashyam management and RK Ramakrishna sir గారు మాకు ఇంతలా ఫాలో పెట్టేసి ప్రతి ఒక్క పిల్లోడికి కూడా న్యాయం జరగాలి అని వాళ్ళు చేసే కృషికి ఇంత ఫాలోఅప్మెంట్కి we are really thankful to the management, at the same time teachers, JAT members and also to the parents whoever cooperated us. And we are really thankful to పత్రికా విలేకరులకు కూడా రియల్లీ చాలా thanks అండి. మాకు ప్రతి మూమెంట్లో కూడా మా స్కూల్లో జరిగే ప్రతి యాక్టివిటీస్కి మీరు వచ్చేసి మా స్కూల్ గురించి అంత మందికి కూడా ఇక్కడ జరిగే యాక్టివిటీస్ గురించి, ఇక్కడ ఏవేవైతే చదువు గురించి కూడా జరుగుతుందో అన్నిటి గురించి చెప్తున్నందుకు thank you. ఆదోనిలో అండి 2 బ్రాంచెస్ ఉన్నాయండి. ఇది ఎన్జిఓ కాలనీలో మన ఆదోని 2 బ్రాంచ్ ఉంది. ఆదోని 1 బ్రాంచ్లో 597 out of 600 వచ్చింది. ఓవరాల్ భాష్యంలో చూస్తే 600 ఆఫ్ 600 గుంటూరులో ఉన్న ఒక అమ్మాయికి వచ్చిందండి. It's really great thing. Thank you.